ఓం సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం బాబావారు మన కష్టాలు తీర్చడానికి మనం సహనంతో ఎదురు చూడాలి అని అంటూ ఉంటారు కదా. సహనం మనలో ఉందా లేదా అని అప్పుడప్పుడు మనకి పరీక్షలు కూడా పెడుతూ ఉంటారు. సహనం అనేది 3 అక్షరాల పదం, కానీ అది భరించడం అనేది చాలా కష్టం. ఆ సహనం కోల్పోయి దేవుడంటే నమ్మకం లేదు, భక్తి లేదు, దేవుడు ఏం చేశాడు అని చెప్పి చాలామంది అనడం మనం వింటూ ఉంటాం. కానీ సహనంతో ఎదురు చూస్తే ఫలితం అనేది ఎలా ఉంటుంది, ఎంత మంచి ఫలితాన్ని పొందుతాము మనం అనేది ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. మార్కెట్ రంగంలోకి ఒక వ్యక్తి కొత్తగా అడుగుపెట్టాడు. అంటే సేల్స్ మ్యాన్ అని అంటాం కదా, సేల్స్ మ్యాన్ ఉద్యోగంలోనికి ఒక అతను చేరాడు. వాళ్ళు మనకి ఇంటికి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకువచ్చి చూపిస్తూ అమ్ముతూ ఉంటారు కదా, అలా అన్నమాట. అయితే అందరూ అతని మాటలు నచ్చి ఆ ప్రొడక్ట్స్ అనేవి తీసుకుంటున్నారు. చాలా సంతోషించాడు అతను కూడా. కానీ ఒక వ్యక్తి మాత్రం అతని ప్రొడక్ట్స్ అనేవి మాకు వద్దు అని చెప్పి తిరస్కరిస్తున్నాడు. రెండో రోజు వెళ్ళాడు, అలాగే చేస్తున్నాడు. మూడో రోజు వెళ్ళాడు, అలాగే చెప్పాడు. అయినా కానీ అతను వదలకుండా ఒక నెల రోజులు అతని ఇంటికి వెళుతూనే ఉన్నాడు. అయినా సరే అతను కొనను వద్దు అని చెప్పి తిప్పి పంపేస్తున్నాడు. అయితే తర్వాత అంటాడు, ఏమయ్యా ఇన్ని రోజుల నుంచి నేను నీకు చెప్తున్నాను, నేను తీసుకోను వద్దు అని చెప్తున్నాను కదా, అయినా ఎందుకు ఇలా రోజు వస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నా ప్రొడక్ట్స్ చాలామంది కొంటున్నారు, మీరు మాత్రమే తిరస్కరిస్తున్నారు. అయినా నేను మీ దగ్గరికి రావడానికి గల కారణం, నా ప్రొడక్ట్స్ వద్దు అనేవాళ్ళు, తిరస్కరించే వాళ్ళు ఏ ఏ సాకులు చెప్పి వద్దంటున్నారా అని చెప్పి నేను మీ ద్వారా తెలుసుకుంటున్నాను, వాటిని సరిదిద్దుకుని నేను నా పని చేస్తున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న వ్యక్తి వెంటనే అతని మనస్సు చలించి అతనిని మెచ్చుకుంటాడు. మెచ్చుకుని అతని దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అనేవి తీసుకుంటాడు. ఆ సేల్స్ మ్యాన్ కూడా చాలా సంతోషిస్తాడు. చాలా చివరికి సహనంతో ఎదురు చూసినందుకు అతనికి మంచి ఫలితం అనేది దక్కింది. చివరికి తను తెలుసుకోవాల్సిన విషయాలు, తనకి వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా తనకు తెలుసుకోవాల్సిన విషయాలు, కొత్త విషయాలు అన్నీ కూడా తను తెలుసుకున్నాడు. తన కష్టానికి ప్రతిఫలంగా ఆ సేల్స్ మ్యాన్ దగ్గర వస్తువులు, ప్రొడక్ట్స్ కూడా ఆ వ్యక్తి తీసుకున్నాడు. దానికి ఇద్దరూ సంతోషించారు.
చూసారు కదా, సహనం అనేది ఎంత గొప్పదో, చివరికి ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందో. సహనం అనేది ఉంటేనే చివరికి ఏదైనా సాధించగలుగుతాం. సహనం కలిగిన వ్యక్తి మొదట్లో కాస్త కష్టం అనిపించినా చివరకు విజయం మాత్రం తనదే అవుతుంది. సహనం వహిస్తే గొంగళి పురుగు సైతం మంచి మంచి రంగురంగుల అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. కాబట్టి మనం కూడా ఏ సమస్య వచ్చినా కృంగిపోకుండా, బాధపడకుండా సహనంతో ఎదురు చూస్తూ ఉండడం వల్ల కొంచెం ఆలస్యమైన మంచి ఫలితాలను పొందగలుగుతాము. బాబావారు కూడా మనకి అడిగిన వెంటనే ఏది ఇవ్వరు. ఎందుకంటే మనము ఆ అర్హతను అనేది సంపాదించుకోవాలి, దానికి తగ్గాది. అది చూసి బాబావారు మనకి ఏది సరిపోతుందా, ఏది కరెక్టా అని ఆలోచించి దానికి తగిన సమయానికి మాత్రమే మనకి ఇస్తారు. కానీ మనం ఈలోపు ఎంత పాకులాడినా, ఎంత బాధపడినా బాబావారు అనేది మనల్ని బాధ పెట్టడం ఆయన ఉద్దేశం కాదు. కాకపోతే ఇంత కష్టపడి మనం ఎదురు చూసినందుకు మనకి సరిపడింది, మనకి సరైనది, మనం సంతోషాన్ని పొంది ఆనందంగా ఉండగలిగింది మాత్రమే బాబావారు ఇవ్వడానికి చూస్తారు, మనల్ని బాధ పెట్టడానికి కాదు. కాబట్టి ఆయన మీద నమ్మకంతో ఉండి ఆ విశ్వాసం అనేది పోగొట్టుకోకుండా ఎదురు చూస్తూ ఆయనను నమ్ముకుని ఉన్నట్లయితే మనకి చివరికి ఆయన మంచి ఫలితాన్ని, మంచి ఫలాన్ని ఇస్తారండి. ఇందులో మాత్రం ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాబావారి మీద ఆ విశ్వాసం, నమ్మకం అనేది కోల్పోకుండా సహనంగా ఎదురు చూస్తూ ఎప్పటికైనా బాబావారు మాకు మంచి చేస్తారు, మేలు చేస్తారు అనే నమ్మకంతో ఉంటారని ఆశిస్తూ బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇట్లు మీ లవ్గని. సాయిరామ్.